అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మేము 15 ఏళ్ళు కలిసి ఉంటాం. ఇది పవన్ కళ్యాణ్ గారు దాదాపు 15 సార్లు చెప్పుంటారు ఈ డైలాగ్ని. ఎందుకు ఇన్నిసార్లు రిపీట్ చేస్తున్నారు ఒక సినిమా డైలాగ్ చెప్పినట్టు అంటే దాంట్లో ఏదో అర్థం ఉందని. ఆ డైలాగ్ని ఇప్పుడు లోకేష్ గారు కూడా రిపీట్ చేస్తూ ఉన్నారు. మేము 15 ఏళ్ళు కలిసి ఉంటాం మా పవన్ అని చెప్పాడు అని. అసలు ఇంతలా బాండింగ్ ఎందుకని కుదురుతుంది? 15 ఏళ్ళు కలిసి ఉండటం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి వాళ్ళు ఇస్తున్న సంకేతాలు ఏంటి? నిజంగా వాళ్ళు కలిసి ఉండటం ద్వారా అధికారం కంటిన్యూ అవుతుందా? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, దాని వెనకాల ఉన్నటువంటి వ్యూహాన్ని. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, 15 ఏళ్ళు కలిసి ఉంటాం, ఇది పవన్ కళ్యాణ్ గారు డైలాగ్ స్టార్ట్ చేశారు, లోకేష్ గారు ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈ డైలాగ్ వెనకాల ఉన్న వ్యూహం ఏంటి? చాలామంది అనుకుంటుంది ఏంటంటే 15 సంవత్సరాలు కలిసి ఉంటాం అనే సంకేతం ద్వారా ఇంకొక 2-3 సార్లు వైసీపీని కనుక ఓడించగలిగితే జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాషౌట్, తర్వాత వీళ్ళే రాజకీయాలు నడిపించుకోవచ్చు, రాష్ట్రం కొద్దిగా ప్రశాంతంగా ముందుకెళ్తూ ఉంటుంది, ఇది వీళ్ళ వ్యూహం అని అంటూ ఉంటారు. మీకేమనిపిస్తుంది?
అంటే రాజకీయాలు ఇది ఒక మైండ్ గేమ్. మీరు 15 అంటే 2040 దాకా ఇక ఖాళీ లేదు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, వైసీపీ పార్టీకి కానీ, అటు కాంగ్రెస్ పార్టీకి కానీ అనేగా.
అంతేగా, వాళ్ళు చెప్పదలుచుకున్న ఉద్దేశం అదే.
అంతే కదా వాళ్ళు చెప్పదలుచుకున్న ఉద్దేశం అదే. ఏదేమైనా కానీ ఆయనేమో 25 సంవత్సరాలు రాజకీయం చేద్దామని వచ్చారు. 2019లో 151 సీట్లు తీసుకున్నారు. సంక్షేమ మాటను అభివృద్ధిని మర్చిపోయే తలకి
ఓ, ఆ 25 ఏళ్ళు అంటే ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది, ఇంకొక 15 ఏళ్ళు మేము కలిసేవాడిని, నీకు అవకాశం లేకుండా చేస్తావనా?
అది లాజిక్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఆయన 175 సీట్లు మాకే వస్తాయని విశాఖపట్నం ఏర్పాటు చేసుకున్న ప్రజలు మధ్యలో 5 తీసేశారు, 11కే పరిమితం చేశారు. అసెంబ్లీకి కూడా వెళ్ళలేని పరిస్థితిలో వైసీపీ ఉంది. కానీ వైసీపీని అంత తక్కువ అంచనా వేయకూడదు.
అవును,
ఇప్పటికీ స్ట్రాంగ్ వాళ్ళకున్న 39.39% ఓటు బ్యాంక్ అనేది ఇప్పటికీ ఉన్నది.
వాళ్ళకు ఉండే ఫ్యాన్ బేస్. అవును
కాబట్టి కాకపోతే ఏంటంటే అనేక కేసుల్లో వైసీపీ నాయకులు ఇరుక్కోవటం, ఆ పార్టీకి భవిష్యత్తు లేదు అనే ఇదిలో కొద్ది కొద్దిగా కేడర్ జారిపోయే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఇదే సిచ్యువేషన్లో అదే కాన్ఫిడెంట్ లెవెల్లో 164 సీట్లు వచ్చిన ఇటు కూటమి, అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ కావచ్చు, మీక జగన్ అనే వ్యక్తి ఇక రాడు, మేమే ఉంటాం అనేది నమ్మకాన్ని నేను రానీను అని అంటున్నాడు.
అవును
ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆ కాన్ఫిడెంట్లో 15 సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, మేము కలిసి పనిచేస్తామంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఆ ఏజ్ పాయింట్ ఆఫ్ సహకరిస్తుందా లేదా అనేది పక్కన పెడితే 4.5 దశాబ్దాల అనుభవంతో పవన్ కళ్యాణ్ గారు నేర్చుకున్నారు, ఒకవైపు లోకేష్ గారు నేర్చుకున్నారు, పరిణితి చెందిన రాజకీయ నాయకులుగా మనం చూస్తున్నాం ఈ 18 నెలల్లో.
అవును.
కాబట్టి జాతీయ రాజకీయాల్లో చాలా చక్రం ఒకప్పుడు తిప్పాడు, భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారు తిప్పొచ్చు. అదే సిచ్యువేషన్ రాష్ట్రం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ చూసుకోవచ్చు. ఏదేమైనా కానండి మేము ఉన్నాం, మీకు మీ బెర్తలు ఖాళీ లేవు.
సరే, ఇంకొక నాకు విషయం చెప్పండి, వీళ్ళ ముగ్గురు కలిసి ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా అధికారం కంటిన్యూ అవుద్దా అంటే మీ ఆలోచన ఏంటి?
డెఫినెట్గా బీజేపీ ఆశీస్సులు ఉన్నంత వరకు వీళ్ళిద్దరే కాదు, బీజేపీ కూడా ఉందిగా.
ఆ ముగ్గురు అన్నాను అందుకని.
బీజేపీ పెద్దలు మూడో సంవత్సరం థర్డ్ టైము అధికారంలో ఉన్నారు సెంట్రల్లో. ఎప్పుడూ లేని విధంగా గతంలో ఆంధ్రప్రదేశ్కి
2014 నుంచి కంటిన్యూ అధికారం కదా,
ఉన్నారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు లేని విధంగా బీజేపీ సహకారం అందిస్తుంది. ఎందుకంటే because of Pawan Kalyan గారు ఉన్నారు, ఈ పొత్తు కుదిర్చాడు. 164 ఎమ్మెల్యే సీట్లే కావచ్చు, ఎంపీ సీట్లు కూడా అధికారంలో రావడానికి సెంట్రల్లో చాలా కీలకమైంది ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఆంధ్రప్రదేశ్ని చాలా ఏం అడిగితే ఈటానికి రెడీగా ఉన్నారు. ఒకవైపు పోలవరం నిధులు ఇస్తున్నారు, రాజధాని అమరావతి పూర్తి చేయడానికి మోదీ గారు వచ్చారు, పునర్నిర్మాణ పనులు చేపట్టారు, తర్వాత బడ్జెట్లో కేటాయిస్తున్నారు, రోడ్లు కావచ్చు, ఏది నిధులు అడిగితే అది ఇస్తున్నారు. గూగుల్ సెంటర్ కూడా మహారాష్ట్ర, గుజరాత్ అన్నీ ట్రై చేసుకుంటే ఏపీకి కేటాయించడంలో కేంద్ర ప్రభుత్వ పాత్ర కూడా ఉంది. Visakhapatnam artificial intelligence Google data centre ఉంది కదా, దానివల్ల లక్షలాది మందికి ఉపాధి కల్పించవచ్చు, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి. అక్కడ విశాఖపట్నం కేంద్రంగా 14 దేశాలకి కేబుల్ వ్యవస్థ ద్వారా ఈ యొక్క ఇది గూగుల్ ఉత్పత్తులు కూడా వెళ్తాయి.
అది జగన్మోహన్ రెడ్డి వల్లే వచ్చింది అంటాడు ఆయన.
దానివల్ల ఉపయోగం లేదని చెప్పి ముందన్నారు, దానివల్ల నేనే వచ్చింది చెప్పంటారు. ఏదేమైనా కానీ ఇప్పుడు ఎవరున్నారు, ఎవరు హయాంలో సంతకాలు జరిగినాయి అనేది మనం చూసేది. ఇప్పుడు
ఇంకొక విషయం సార్ నాకు నా దగ్గర, ఇప్పుడు జనసేన టీడీపీ విడిపోవాలని, కింది స్థాయిలో కార్యకర్తలు విభేదాలు సృష్టించాలని, కింది స్థాయిలో వాళ్ళ వైపు ఉండే సహజంగా ఏమనాలి సామాజిక సమీకరణ దెబ్బతీయాలని విపరీతమైన ప్రయత్నం వైసీపీ వైపు నుంచి జరుగుతూ ఉంది. అది ఏ మేరకు వర్కౌట్ అయింది అంటే
ఇక్కడున్న పరిస్థితుల్లో అంత తేలిగ్గా లేదు. ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో సామాజిక సమీకరణలు, కులాలు కలవటం అనేది పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఏకీకృతమైంది. పవన్ కళ్యాణ్ గారికి
అది విడిపోవటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయిగా,
జరుగుతానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి కొన్ని కొన్ని జిల్లాల్లో విడగొట్టడానికి.
విడిగొట్టడానికి. అవును,
కానీ ఎక్కడ కూడా సమయంతో వ్యవహరిస్తున్నారు. అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. తెలుసు వీళ్ళు విడిపోతే ఏమైతే అవసరం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారనేది వాళ్ళకు కూడా తెలుసు. బలమైన సామాజిక వర్గం 90% సాలిడ్గా నిలబడబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి అధికారంలో వచ్చింది, అందరికీ తెలిసిన అంశం.
పాపం ఆ ట్రాప్లో ముద్రగడ లాంటి వాళ్ళు పడి పాపం
వెళ్ళిపోయారు. జోగి గారు లాంటి వాళ్ళు ఇప్పుడు స్టిల్ అక్కడే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ పెద్దన్న పాత్ర పోషించాలని కాపు తెలగ బలిజలు పవన్ ఎమ్మటే ఇప్పటికీ ఉన్నారు. అది విడగొడటానికి మొన్న కందికూరుల ఇన్సిడెంట్ని ఆసరాగా తీసుకొని రకరకాల ప్రయత్నం చేశారు. దాన్ని ఎమ్మటే దాన్ని క్లోజ్ చేశారు. అదే పక్కన పెడితే అది జరగకుండా రిపీట్ కాకుండా చూసుకోవాలి. మేము ఎక్కువ అధికారంలో వచ్చిన తర్వాత జనసేన తక్కువ అనే భావన వాళ్ళలో కలగకూడదు, ఎవరికి ఉండకూడదు.
ఎవరు ఉండకూడదు,
ఇద్దరూ మనం వెనక మనం కాదు, మనతో కలిసి అని చెప్పన్నారు. ఇప్పుడు పార్టీ ఆఫీసుల్లో కావచ్చు, అధికార
ఒకరితో ఒకరు అన్నట్టు ఉండరు తప్ప
ఒకరితో ఒకరు ఉన్నారు, పక్క పక్కనే ఫోటోలు మనం చూస్తున్నాం ఎప్పుడు లేని విధంగా. ఇప్పుడు గతంలో ఆరుగురు ఉప ముఖ్యమంత్రుల్లో నలుగురు ఉప ముఖ్యమంత్రులు వైసీపీ అప్పుడు వేశారు. ఎందుకు ఉప ముఖ్యమంత్రి వేశారో వాళ్ళకు కూడా తెలియదు, దానికి అధికారులు ఉండేవి కూడా లేదు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఇలా ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తున్నాడు,
ఆ ప్రయారిటీ కూడా ప్రభుత్వం ఇస్తుంది.
ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి
ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో చంద్రబాబు నాయుడు గారి ఫోటోలతో పాటు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఉంటాయి.
ఎవరి శాఖలో ఎవరు వేలు పెడతలేదు సార్. బీజేపీకి ఇచ్చిన శాఖ బీజేపీ చేస్తుంది, సత్యకుమార్. లోకేష్ శాఖలు లోకేష్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి శాఖలు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ శాఖలకి ఇవన్నీ తీసుకొస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గతంలో 15 సంవత్సరాలు అంటున్నాడంటే, మీకు నేనున్నంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రానేను అనే కాన్ఫిడెంట్ అనేది పవన్ కళ్యాణ్.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే పవన్ కళ్యాణ్ గారికి అంత కోపం, అంత కసి?
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేశారనేది ఒకటి కావచ్చు, వ్యవస్థలు నిర్వీర్యం చేశారని కావచ్చు, ఒక వర్గానికే పీట వేశారు, మిగతా వర్గాలన్నీ కూడా దూరం చేశారని కావచ్చు. ఇవన్నీ కంటే ముఖ్యం ఆంధ్రప్రదేశ్ని అమరావతి రాజధాని లేకుండా అయిపోయింది. ప్రజలు ఇండస్ట్రీలు తరలి వెళ్ళిపోయినాయి. మరి ప్రజల కోసం మనం పనిచేయాలి కదా. అటువంటిది పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వస్తే పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా దూషించడం ఒకటైతే, ఆయన వ్యక్తిగతంగా దూషించడంతో పాటు భౌతిక దాడులు కూడా ప్రయత్నం చేశారు. ఎన్ని రకాలుగా పార్టీ దశాబ్దం పైన చూశాడు. ఇక్కడ 5 సంవత్సరాలు, ముఖ్యంగా 5 సంవత్సరాలు అరాచకం ఆంధ్రప్రదేశ్లో రాజ్యం వెళ్ళింది. మేము చెప్పింది అని వ్యక్తిగత దోషంతో పాటు మనుషులు భౌతిక దాడులు చేయటం ఇవన్నీ కూడా ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, నిలబడాలి, ముందుకెళ్ళాలని. కానీ ఆయన గెలిచిన తర్వాత కూడా ఒకే మాట అన్నాడు, ఎక్కడ కూడా మీరు తల ఎత్తుకోవద్దు, తల పొగరుతో వ్యవహరించి వైసీపీ వాళ్ళని ఉండొద్దు అని చెప్పేసి క్యాడర్ కూడా ఇచ్చాడంటే దాన్ని బట్టి పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా మనం పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు.
తలపొగరు ఉండొద్దు
కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఓడించాలంటే టీడీపీతో కలిసి వెళ్ళాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని మనం చీలకుండా మనం అధికారులు రావాలనే ఆ ఫార్ములా ఏదైతే ఉందో బీజేపీ వాళ్ళు ఒప్పించారు, టీడీపీని ఒప్పించాడు, ముగ్గురు కలిసి చెప్పి జగన్ నేను అధపాతాలను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పి చేయటం మామూలు విషయమా చెప్పండి? ఎక్కడ గెలవని వ్యక్తి 21 సీట్లు 21 సీట్లు
అప్పుడు చెప్పి చేశాడు, ఇప్పుడు చెప్తా ఉన్నాడు. నేను ఇంకో
ఇప్పుడు 15 సంవత్సరాలు ఖాళీ లేదంటున్నాడు. నాకు ఇప్పుడు తెలిసిన ప్రకారం ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని జాగ్రత్తగా చూసుకోవాలి ఈ కూటమి. ఆయన చూసుకున్నంత వరకు ఆయన చెప్పినట్టు 15 సంవత్సరాలు ఉంటుంది. ఆయన ఏమాత్రం హర్ట్ అయ్యాడంటే తేడా ఉంటుంది ఇక్కడ. అదే కాబట్టి ఆయన 2014లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటానికి కారణమయ్యాడు. 2019లో విడిగా పోటీ చేయబట్టి అధికారం దూరం అయిపోయింది టీడీపీకి. 2024లో కలిసి వెళ్దామనే ఫార్ములా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారో అది సక్సెస్ అయింది. కాబట్టి పవన్ అనే వ్యక్తి నేటి రాజకీయాలకి ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చాడు. కాబట్టి ఈ కూటమి ముగ్గురు కలిసి సమన్వయంతో చేస్తే వీళ్ళు అనుకున్న 15 సంవత్సరాలు అనేది వర్కౌట్ అయ్యే అవకాశం స్పష్టంగా ఉంది.
Thank you sir.